Welcome to our channel. October 2 సూర్యగ్రహణము ఈ రాశుల వారికి కొంచెం ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల గమనం మాత్రమే కాకుండా గ్రహాల యొక్క ప్రభావం కూడా అన్ని రాశులపైన ప్రభావం ఉంటుంది అనే విషయాన్ని వెల్లడించింది. ఇక త్వరలో ఏర్పడిపోతున్నటువంటి యొక్క సూర్యగ్రహణం కొన్ని రాశుల వారి జీవితాలపై ప్రతికూల ప్రభావాలు అందిస్తుంది. చివరి సూర్యగ్రహణము అక్టోబర్ 2వ తేదీ సంభవించబోతూ ఉంది. రెండవ మరియు సంవత్సరానికి చివరి సూర్యగ్రహణం రోజున సూర్యుడు, బుధుడు, రాహు, కేతువులు అశుభ స్థానంలో ఉండటం వల్ల కొన్ని రాశుల వారి జీవితం తలకిందులవుతాయి. సూర్యుడు, బుధుడు, కేతువులు, రాహు అశుభ స్థానంలో ఉండటం వలన చెడు ఫలితాలు వచ్చే రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి సూర్యగ్రహణము అనేక కష్టాలను తెస్తుంది. ఈ యొక్క సమయంలో మేషరాశి జాతకులు నష్టాల పాలవుతారు. అనవసర ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన కుట్రలకు ఈ సమయంలో బలి అయ్యే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మిథున రాశి వారు సూర్యగ్రహణం రోజు గ్రహాలు అశుభ స్థానంలో ఉండటం వలన మిథున రాశి జాతకులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వీరి ఆరోగ్యం పైన చెడు ప్రభావం ఉంటుంది. మిథున రాశి వారికి అకస్మాత్తుగా కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి. అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. మిథున రాశి జాతకులు ఎవరైతే వాగ్విధాన వివాదాలు జరిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కూడా ఈ సమయంలో గ్యాప్ పెరిగే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు సూర్యగ్రహణం కర్కాటక రాశి వారి సమస్యలు తెచ్చిపెడుతుంది. కర్కాటక రాశి జాతకులకు ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే నష్టపోతారు. ఈ సమయంలో ఎవరిని గుడ్డిగా నమ్మి డబ్బు పెట్టుబడి పెట్టకండి. రోజువారీ పనులు పూర్తి చేయడంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులతో, పిల్లలతోనూ గొడవలు పడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు సూర్యగ్రహణం వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తుంది. వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో ధన నష్టాన్ని చూస్తారు. ఈ సమయంలో నిరాశ, నిస్పృహలతోటి ఉంటారు. కెరీర్కి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకుండా ఉండడం మంచిది. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారు సూర్యగ్రహణం మీనరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. మీనరాశి జాతకుల యొక్క సమయంలో అనేక సవాళ్ళను ఎదుర్కొంటారు. సరైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మీనరాశి వారికి కష్టమవుతుంది. కొత్త పనులు చేయడం దూరంగా ఉంటేనే మంచిది. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.